తెలంగాణలో hmpv వైరస్ కేసులు లేవు. ప్రజారోగ్య సంచాలకుడు డాక్టర్ రవీందర్ నా రవీందర్ నాయక్ కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. చైనాలో హ్యూమన్ మెటానిమోవైరస్ కేసులు గణనీయంగా పెరుగుతున్నాయని వార్తలు వస్తున్న నేపథ్యంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. తెలంగాణలో ఈ తరహా కేసులు ఎక్కడా లేవని ప్రజారోగ్య సంచాలకులు డాక్టర్ రవీందర్ నాయక్ ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. hmpv వైరస్ చలికాలంలో జలుబు, సాధారణ ఫ్లూ లక్షణాలు కలగజేస్తుందని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వెల్లడించిందని చెప్పారు. ఈ వైరస్పై భయాందోళనలు అక్కర్లేదన్నారు. కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నామని చెప్పారు. జలుబు, ఫ్లూ లక్షణాలు కలిగి ఉన్నవారు తగిన జాగ్రత్తలు పాటించాలని చెప్పారు. తుమ్ములు, దగ్గు వచ్చినప్పుడు చేతి రుమాలు లేదా టిష్యూ పేపర్లను అడ్డు పెట్టుకోవాలని, చేతులను తరచూ సబ్బుతో శుభ్రం చేసుకోవాలని తెలిపారు. కరచాలనం జబ్బు చేయటము, జబ్బు చేసిన వారి దగ్గరకు వెళ్ళటము, కళ్ళు ముక్కును తుడుచు అంటే తరచూ తాకడము, బహిరంగ ప్రదేశాల్లో ఉమ్మివేయడం, వైద్యులను సంప్రదించకుండా మందులు వాడటం వంటివి చేయొద్దని చెప్పారన్నమాట. సో అయితే ప్రతి ఒక్కరు కూడా ఉపశమనం అయితే తీసుకోవచ్చని, ఎందుకంటే తెలంగాణలో మనకి ఈ వైరస్ అయితే ఇక్కడ లేవని, కేసులు లేవని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు ప్రజలకు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.